ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మనము బైబిల్ వర్తమానం కొరకై ప్ర- కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మరి ఆరవ వచనం. కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము ఆరవ వచనము: నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. కాబట్టి ఇక్కడ కీర్తనకర్త చెప్పే విషయం ఏంటంటే నీతిమంతుల మార్గము. ఉం? ఎవరు నీతిమంతులు అంటే రెండవ వచనం, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుతూ దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. కాబట్టి దేవుని యొక్క ధర్మశాస్త్రము లేక దేవుని యొక్క వాక్యమునందు మనము మరి ధ్యానిస్తూ ఆయన వాక్యంలో మనం నిలిచినట్లయితే అటువంటి వారు నీతిమంతులు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ బయలుపరుస్తున్నాడు. కాబట్టి నీతిమంతుల మార్గం ఎట్లాగుంటుందంట మరి చూసినట్లయితే అది యెహోవాకు తెలియను అంటున్నాడు. కాబట్టి ఏటువంటి మార్గం అది నీతిమంతుల మార్గం అంటే పదహారో అధ్యాయంలో చెప్తాడు. మరి కీర్తనలు పదహారో అధ్యాయము పదకొండో వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? జీవ మార్గము నీవు నాకు తెలియజేస్తావు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. కాబట్టి జీవ మార్గములు ఏముంటున్నది ఇక్కడ? It is a way of life. సంపూర్ణ మరి సంతోషము కలదు. అక్కడ ఏముంటున్నదంటే మరి నిత్య జీవము కూడా ఉంటున్నది అంటున్నాడు. కాబట్టి it is way of life, జీవ మార్గము. కాబట్టి నీతిమంతుల మార్గము ఎటువంటి మార్గము? కాబట్టి మరి నీతి మార్గము, అది జీవ మార్గం. అది కొరకు ఇక్కడ అంటాడు, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపు- నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమున్నాడు కనుక నేను కదల్చబడను. కాబట్టి కీర్తనకర్త చెప్పే మాట ఏంటంటే నేను ఎల్లప్పుడూ ఆయన యందు మరి నేను ఇది కలిగి ఉంటున్నాను. కాబట్టి ఏమంటున్నది ఇక్కడ? అది ఆయన నన్ను మరి ఎట్లాగా జీవ మార్గం నడిపించేవాడుగా ఉంటున్నాడు అంటున్నాడు. అదే మనము కీర్తనలో మ- మరి సామెతల గ్రంథంలో మనం గమనించినట్లయితే పన్నెండవ అధ్యాయంలో, సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, ఇరవై ఎనిమిది: నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలో మరణమే లేదు. కాబట్టి నీతి మార్గము ఎటువంటి మార్గం? అది జీవ మార్గము అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా మనం గమనించినట్లయితే మరి ఆయన యొక్క మార్గము ఎటువంటి మార్గముగా ఉంటున్నదంటే ఇటువంటి యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము మరి తొమ్మిదవ వచనంలో మనం చూస్తుంటున్నాం. ఏడవ వచనం చదువుతానండి.
భక్తిహీనులు తమ మార్గం విడువలెను, దుష్టులు తమ తలంపులు మానవలెను, వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును అని చెప్తూ ఏమంటున్నాడు? ఎనిమిదో వచనంలో, నా తలంపులు మీ తలంపుల వంటివి కాదు, నా త్రోవలు మీ త్రోవల వంటివి కాదు. కాబట్టి ఆకాశమునకు భూమి ఎంత ఎత్తుగా ఉన్నదో నీ మీ మార్గముల కంటే నా మార్గములు, మరి మీ తలంపుల కంటే నా తలంపులు ఎత్తుగా ఉంటాయి. కాబట్టి నీతిమంతుల మార్గములు ఎటువంటి మార్గములు? It's the ways of higher ways. చెప్పాలంటే దేవుని యొక్క ఉన్నతమైన మార్గము అనేటువంటి కార్యాన్ని మనము మరి చూసేవాళ్ళనుకుంటున్నాం. దేవుని యొక్క ఉన్నతమైన మార్గం అది నీతిమంతుల మార్గం అనేటువంటి కార్యం మనం గమనించినట్లయితే ఇక్కడ ఏమంటాడంటే నా మార్గములు ఉన్నతమైన అంటాడు దేవుడు. కాబట్టి మనుషుని మార్గము మరి ఎంతో తక్కువగా ఉంటున్నది, అయితే దేవుని మార్గం ఉన్నతమైన మార్గం. అట్లాగే కీర్తన నూట ముప్పై తొమ్మిదిలో కీర్తనకర్త ఏమంటాడంటే ఆయన మార్గాల గురించి నూట ముప్పై తొమ్మిది ఇరవై నాలుగు, నీకు ఆయాసకరమైన మార్గం నా ఎందునదేమో చూడుము, నిత్య మార్గము నన్ను నడిపించుము. కాబట్టి దేవుడు నడిపించే మార్గం ఎటువంటి మార్గము? నిత్య మార్గము. కాబట్టి నీతిమంతుల మార్గము నిత్య మార్గం. It's way of eternity or eternal life అనేటువంటి కార్యాన్ని మనం చూస్తుంటున్నాం. కాబట్టి నీతిమంతుల మార్గము యెహోవా ఎరుగును. ఎందుకంటే అది జీవ మార్గము, ఉన్నత మార్గము, అది చూసినట్టయితే నిత్య మార్గము అనేటువంటి కార్యాన్ని మనం చూస్తుంటున్నాం. ప్రియమైన సోదర సహోదరి, ఇటువంటి మార్గంలో నడుచుకోవాలని అంటే ఆయన వాక్యము దివారాత్రమును ధ్యానిస్తూ ఉండేటువంటి వారికి ఇటువంటి మార్గాన్ని దేవుడు బయలుపరిచేవాడుగా చూస్తుంటున్నాం. అదేవిధంగా మరి గమనించినట్లయితే పద్నాలుగు సామెతల గ్రంథము పద్నాలుగు మరి పన్నెండు వచనంలో ఏమంటున్నాడంటే ఇక్కడ చూడండి, ఒకడు తన ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును. కాబట్టి మనుషుని యొక్క మార్గము, ఇప్పుడు ఏ మార్గం ఇది? ఒకడు తన ఎదుట సరైన మార్గము, నువ్వు అనుకుంటే మార్గము, మనుషుని ఎదుట మార్గం, మనుషుని తలంపులతో ఏర్పడే మార్గము అది బాగానే కనిపిస్తుంది నీకైతే. అయితే దాని వెంట మరి ఆఖరిగా ఎక్కడికి పోతుందంట? అయితే అది తుదకు మరణమునకు త్రోవ తీయును. కాబట్టి మరణమునకు త్రోవ తీసేదిగా ఉంటుంది. కాబట్టి the end of man's way is a that is a death. కాబట్టి మరి దేవుని మార్గం వల్లను అయితే నిత్య మార్గం నడిపించేదిగా ఉంటుంది కదా. యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? మరి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మరి ఆరో వచనములో, నేనే మార్గమును సత్యమును జీవమున్నాను, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరునూ రాలేరు. కాబట్టి యేసు ప్రభువే మనకు మార్గం, సత్యం, జీవమంటున్నాడు. కాబట్టి ఆ మార్గము నిత్యమైన మార్గము. కాబట్టి ఆ మార్గము జీవ మార్గము. ఆ మార్గం ఎక్కడ నడిపిస్తుంది మనల్ని? It is leading to eternity. కాబట్టి తండ్రి యొద్దకు నడిపించేటువంటి యొక్క మార్గము అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాం. తండ్రి యొద్దకు నడిపిస్తుంది అంటే తండ్రి యొద్దకంటే పరలోకమునకు నడిపించే మార్గం. అయితే కీర్తనకర్త ఏమంటాడు చూడండి, ఈ మార్గం ఎటువంటి మార్గం అంటే చూడండి, డెబ్బై ఏడో కీర్తన పంతొమ్మిదవ వచనములో, నీ మార్గము సముద్రంలో ఉండెను, నీ త్రోవలు మహాజలములలో ఉండెను, నీ అడుగుజాడలు గుర్తింపబడకుండెను, మోషే అహరోనుల చేత తన ప్రజలకు మందవలే నడిపించితివి. కాబట్టి ఇక్కడ పాత నిబంధనలోని విషయాన్ని మనం గమనించినట్లయితే ఆయన మార్గములు సముద్రంలో కదా, నిజమే కదా. ఆయన మరి ఐగుప్తులో నుంచి వారు విడిపించినప్పుడు వారు ఎర్ర సముద్రం అడ్డంగా వచ్చింది. అప్పుడు ఏం చేశాడు ఆయన? నీ కర్ర తీసుకున్న దాన్ని కొట్టమన్నప్పుడు కొడితే అక్కడ ఎర్ర సముద్రం రెండు పాయలుగా పోయింది. కాబట్టి ఆయన మార్గములు ఎక్కడ ఉంటున్నాయి? సముద్రగాధంలో ఉంటున్నది, మనుషుని కనపరాదు. అక్కడ ఏమన్నారు? ప్రభా మేము ఎక్కడికి పోతాము, వెనక శత్రువు ఉంటున్నాడు, ముందు సముద్రం ఉంటుందంటే భయపడకు, తీసుకుని నీ కర్ర తీసుకుని సముద్రాన్ని కొట్టన్నాడు. కాబట్టి అక్కడ మార్గం ఉంది నాకు తెలియలే. కాబట్టి దేవుడు మరి ఎక్కడ ఏర్పరుస్తాడు మార్గము? మరి ఉన్నతమైన దేవుడు మనకు ఎక్కడ మహాజలములలో ఆయన మార్గం ఏర్పరుస్తాడు. కాబట్టి ఆయనే మనకు మార్గము, సత్యము, జీవన దేవుడు. కాబట్టి నీతిమంతుల మార్గము యెహోవా ఎరుగు, అది నిత్యమునకు నడిపించేటువంటి మార్గముగా ఉంటున్నది అనే కార్యాన్ని మనం చూసే వాళ్ళనుకుంటున్నాం. కాబట్టి నీతిమంతుల మార్గాన్ని గురించి మనం గమనించినట్లయితే ఇక్కడ ఏం చూస్తున్నాము? మరి అది నిత్యానికి నడిపించే మార్గముగా ఉంటున్నది. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, మన జీవితాల్లో ఆ మార్గాన్ని గుర్తించుంటున్నామా? యేసుక్రీస్తు మార్గం ఆయన మన కొరకై మరి మార్గముగా చేయబడినాడు. ఆ శిలువలో మన కొరకై చీల్చబడిన వాడుగా, ఆయన మరి మొత్తబడిన వాడుగా, మన కొరకై శ్రమనొందిన వాడుగా, దీనుడుగా మరి మన కొరకై నూతన మార్గం ఏర్పరిచాడు. ఏమిటా మార్గము? ఆయన శరీరం అనేటి మరి మార్గము ద్వారా మనం ప్రవేశించే వాళ్ళం ఉంటున్నాం. కాబట్టి ఈ నూతన నిబంధన మార్గము మనందరికీ తెరవబడినదిగా ఉంటుంది. కాబట్టి ఇంకా నువ్వు ఆ మార్గం ఎరగనట్లయితే ఈ దినమే యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు నీవు కూడా నీతిమంతులుగా తీర్చబడి ఆ నిత్య మార్గంలో ప్రవేశిస్తావు.